అండి. Good morning. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను మసాలా ప్రిపేర్ చేశానండి. ఈ మసాలా వేస్తే కడుపులో మంట కానీ మనకి స్పైసీనెస్ ఎక్కువ కానీ ఏమీ ఉండదండి. చక్కగా మైండ్ ఫ్లేవర్తో మనకి వేసుకున్నా కూడా కడుపులో మంట అది రాకుండా ఉంటుంది. దాన్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు చూపిస్తాను. నేను ఒక ఒక ఇరవై లవంగాలు, ఇరవై యాలకులు, దానికి సరిపడగా దాల్చిన చెక్క తీసానండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు స్పూన్లు బియ్యం వేసానండి. మంచి బియ్యం తీసుకున్నాను నేను. ఆ బియ్యం కూడా బాగా వేగాలండి. దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగ, బియ్యము, జీలకర్ర మొత్తం ఇవి బాగా వేగిపోవాలండి. బియ్యం అనేది కొంచెం బ్రౌన్ కలర్లో రావాలండి. అలా వేగితే మన కూరలో వేసినప్పుడు టేస్ట్ బాగుంటుందండి. గ్రేవీ చిక్కగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను వేసేది ఒక జాంపత్రి అండి. స్మెల్ కోసం ఒకే ఒకటి వేసాను, ఇంక వేరే ఏటి వేయలేదండి. ఇవన్నీ చక్కగా దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి మనం. అలా వేపిన తర్వాత ధనియాలు కూడా నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి ఒక కప్పు ఉంటే ధనియాలు ఒక కప్పు తీసుకున్నాను. ధనియాలు కూడా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా దోరగా వేగాలండి. అలా వేగితేనే మసాలా అనేది చక్కగా టేస్ట్ బాగుంటుంది, గుమగుమలాడుతూ మంచి టేస్ట్ ఇస్తుంది. అలా అని ఘాటు ఎక్కువ ఉండదండి. మంచి ఫ్లేవర్తో సింపుల్ గ్లా ఘాటుతో ఉంటుంది. ఇది ఎందులో వేసుకున్నా మన కడుపులో మంట కానీ అలాంటిది ఏమీ ఉండదు. చూసారు కదా, ధనియాలు వేపాను, అవన్నీ వేపుకొని ఒదుక్కుని పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకుని వస్తానండి. పొడి అనేది సూపర్గా వచ్చిందండి, మంచి అరోమాతో టేస్ట్ చాలా బాగుంది. మీకు గ్రేవీ కూరలకు కూడా చక్కగా మన బిన్ని బియ్యము ధనియాలు వేయడం వల్ల మనకి గ్రేవీ కూడా మంచిగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. మీకు ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి, ఘాటు ఎక్కువ ఉండాలంటే బియ్యం క్లిప్ చేసేయండి, లేదనుకుంటే బియ్యం వేసుకోండి. ఈ టిప్పు పాటిస్తే కనుక మీకు మసాలా అనేది మంచి టేస్టీగా వస్తుందండి, కడుపులో మంటలు అది లేకుండా. ఈ మసాలా వేసి నేను ఒక మంచి కర్రీ ప్రిపేర్ చేశాను. అది ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను నేను. ఫ్రెష్ బర్బాటీస్ తీసుకొని అప్పుడే చెట్టు నుంచి ఇలా కోసి తెచ్చి పెట్టాడండి అతను ఎవరో కొట్టు దగ్గర. అవి లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. దానికి వంకాయలు కూడా ఫ్రెష్గా లేతగా ఉన్నాయి, రెండు తెచ్చి పెట్టాడండి. చక్కగా మేము అప్పుడే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత తీసుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. తర్వాత లేతగా ఉన్నాయన్నమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయి అనేది నాకు తెలియదు కానీ చక్కగా ఇలా తుంచితే తునిగిపోతూ ముద్ర అన్నవి ఏమీ లేవండి. ఇవి చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి నేను. చక్కగా ఈరోజు కుండలో చేసేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు కట్ చేశానండి. చక్కగా ఆయిల్ పెట్టి కుండలో అయితే టేస్ట్ బాగుంటుంది కదా, రుచి ఫ్రెష్గా ఉన్నాయి కుండలో చేసుకుంటేనే. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఆయిల్ పెట్టి ఉల్లిపాయలు వేసిన తర్వాత పసుపు ఉప్పు వేసి చక్కగా కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి ఈ కూరకి, టేస్ట్ బాగుంటుంది మరి నూనె ఎక్కువ వేసుకుంటేనే. ఎందుకంటే ఎక్కువ అంటే మరీ కారిపోయేలా కాదు, కూరకు సరిపడగానే. చక్కగా ఇవి బాగా వేగాలి. ఇలా వేగుతూ ఉంటే మనం చక్కగా కోసి పెట్టుకున్నానండి. ఉప్పు నీటిలో వేసాను, ఇప్పుడే కోసాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత వంకాయలు లేతగా ఉన్నాయండి. రెండు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందుకే ఏంటో కూర చాలా రుచి వచ్చిందండి. తినే కొద్దీ తినాలనిపించింది. నేనే సగం కూర వేసేసుకున్నాను, అంత రుచిగా వచ్చింది. తర్వాత రెండు వంకాయలతో పాటు ఈ బరబట్టి కూడా వేసేసుకుని చక్కగా మనం కలుపుకొని మూత పెడితే వాటర్ వస్తుంది కదండి, దాంతో చక్కగా మగ్గి మనకి నూనెలో బాగా మగ్గితే టేస్ట్ అనేది రుచి బాగా పెరుగుద్ది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ చెప్పే కామన్ రొటీన్ చిట్కాయే, ఎప్పుడైనా సరే ఏ కాయగూర అయినా నాన్ వెజ్ అయినా కానీ నూనెలో బాగా వేగితేనే అట్లు రుచి అండి, రుచి పెరుగుతుంది. కూర కొంచెం అన్నం తినాల్సింది ఇంత అన్నం తింటాము, కడుపు నిండా తినగలుగుతాం అనమాట. అది బాగా రుచి అలా ఉంటుందండి. చక్కగా ఇందులోంచి వాటర్ వస్తూ మనకి ఇవనేవి మగ్గుతున్నాయి కదా. మనం నేను ఫ్రెష్ ఆడిన మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప వేరేది ఏది వేయలేదండి. వాటికే రుచి చాలా బాగుంది కూర అయితేని. చక్కగా స్టవ్ మీద నీళ్ళు చుక్కలు పడినాయని తుడుస్తున్నాను అనమాట అండి. ఇప్పుడు నైంటీ ఎయిటీ పర్సెంట్ మగ్గినాయి కదా. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ అంటే చిన్న స్పూన్ అండి, దాంతో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. నాకు స్పూన్ కనిపించలేదు, నేను చేత్తోనే తీసేసాను. నేను అది కూడా ఇంట్లోనే ఫ్రెష్గా ఆడి పెట్టుకుంటానండి. నేను బయట అయితే ఏది తీసుకోను అనమాట. ప్రతిదీ ఇంట్లోనే తయారు చేసుకుంటాను నేను. బయట ఎక్కువ కొనేది ఏమి ఉండదు. ఎప్పుడైనా తీసుకుంటే కావాలి ఇంపార్టెంట్ అని అంటే తప్ప. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా కలిపేసుకుని అన్నిటికి ఈవెన్గా పట్టేలాగా మళ్ళీ మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని మగ్గ పెట్టుకుందాం. తర్వాత మళ్ళీ కొంచెంసేపు అయిన తర్వాత ఈసారి మళ్ళీ మనం బాగా మగ్గుతున్నాయి కదండి. ఇలా మగ్గేటప్పుడు మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయండి. లేదంటే అడుగున అంటుకుపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే బాగా మగ్గినాయండి. ఇందులో మన కూరకు సరిపడగా కారం అనేది వేసుకుందాం మనం. ఇలా కూరకు సరిపడగా కారం వేసి అది కూడా ఒక రెండు నిమిషాలు కారం కూడా నూనెలో మగ్గనిస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కూడా కారం కూడా నూనెలో మగ్గాలండి. అలా మగ్గితేనే అన్నిటికీ రుచి ఒకేలా వస్తుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదేనండి మసాలా. నేను ఈ డబ్బాలో పోసి పెట్టుకున్నాను. ఒక ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి, చక్కగా ఉంటుంది. చక్కగా సన్న ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుందండి. వాసన చెప్తున్నాను మీకు, అదే నేను వాసన చాలా బాగా వస్తుందని.
చక్కగా అన్నీ కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుంటే చక్కగా మనకు అన్నీ ఈవెన్గా కుక్ అయిపోతుంది. కాకపోతే మనము కొంచెం ఉప్పు కారం చూసుకుని వేసుకోవాలి. నా కారం అయితే సరిపోద్దండి. ఉప్పు అయితే కొంచెం పట్టింది, ఉప్పు అయితే వేసుకున్నాను. వేసుకుని చక్కగా దీన్ని దగ్గరగా ఉడకబెట్టుకుంటే వేడి వేడి రైస్లో వేసుకుని తిన్నానండి. సూపర్ వచ్చింది, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. నేను ఈ టైంలో కొంచెం ఉప్పు చూసి ఉప్పు వేసాను అనమాట అండి. కూర దగ్గరికి వచ్చింది కదా, నాకైతే ఆకలేసేస్తుంది. కూర రుచిని చూస్తే నోరు ఆగట్లేదు. ఇప్పుడు నేను కూర వేసుకుని రైస్ అయితే తినేస్తానండి. కూర అయితే దగ్గరికి వచ్చింది. కొంచెం ఉప్పు చూసుకుంటాను. చూసుకుని ఉప్పు వేసుకుని చక్కగా సరిపోకపోతే వేసాను ఉప్పు. ఇప్పుడు కూర వేసుకుని నేను రైస్ అయితే పెట్టుకుని తింటానండి. చాలా నచ్చింది నాకు, అందుకే కూర ఎక్కువ వేసుకున్నాను. రైస్ కన్నా కూర ఎక్కువ వేసుకుని తిన్నానమాట. అంత టేస్ట్ అనిపించింది నాకైతేనే. మీలో ఎవరికైనా ఈ కూర తెలుసా అండి? బరబాటీల్లో వంకాయలు కలిపి కాంబినేషన్ చేస్తారని మీలో ఎవరికైనా తెలిసినట్టు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, కానీ వేడిగా కాలిపోతుంది. అందుకే నేనైతే ఖాళీ ఖాళీ ముద్ద పెట్టుకున్నాను. చూసారు కదా, పొగలు వచ్చేస్తూ ఉంది. చాలా బాగుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా, కూర అయితే కతకతలాడుతూ ఎంత బాగుందో, సూపర్గా వచ్చిందండి. Bye friends.